ఆర్టీసీ బస్సులో ప్రయాణం ఎంతో సురక్షితమని, ప్రతి ఒక్కరూ ఆర్టీసీ సేవలను సద్వినియోగం చేసుకుని ఆర్టీసీని ఆదరించాలని నిర్మల్ డిపో మేనేజర్ సాయన్న అన్నారు. శనివారం నిర్మల్ జిల్లా కేంద్రంలోని స్థానిక శివాజీ చౌక్లో పలువురి ప్రయాణికులకు ఆర్టీసీ ప్రయాణ సురక్షితంపై అవగాహన కల్పించారు. ప్రతి నెలలో ఒకరోజు ఆర్టీసీ సిబ్బంది తప్పకుండా ప్రయాణికులకు ఆర్టీసీ సేవలపై అవగాహన కల్పించి ప్రైవేటు వాహనాల ప్రయాణాన్ని నిరోధించే విధంగా కృషి చేయాలన్నారు.
దాని భాగంగా పరిరక్షణ సమితిలు ఏర్పాటు చేసి ప్రతి డిపో పరిధిలో ట్రాఫిక్ జనరేటింగ్ పాయింట్లలో ప్రతి సిబ్బంది ప్రతి ఒక్కరూ నెలలో ఒకరోజు తమ వీక్లీ ఆఫ్ను త్యాగం చేసి ట్రాఫిక్ జనరేటింగ్ పాయింట్లలో ప్రొద్దున ఏడు గంటల నుంచి పదకొండు గంటల వరకు, అలాగే సాయంత్రం నాలుగు గంటల నుంచి ఏడు గంటల వరకు మరి బస్సులను ఆపి ప్రయాణికులు ప్రైవేట్ వాహనాల్లో వెళ్లకుండా నిరోధించి మరి ప్రతి ఒక్కరిని ఆర్టీసీ బస్సులలో ఎక్కడానికి కృషి చేయడానికి సిబ్బంది అందరూ ప్రతి నెల తమ యొక్క ఒకరోజు వీక్లీ ఆఫ్ని త్యాగం చేసి మరి కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఆర్టీసీని రక్షించుకునడంలో భాగంగానే మరి ప్రయాణికులు ప్రైవేట్ వాహనాలలో వెళ్లకుండా నిరోధించడానికి ట్రాఫిక్ జనరేటింగ్ పాయింట్లలో బస్సులను ఆపి ప్రయాణికులకు నచ్చజెప్పి ప్రైవేట్ వాహనాల్లో వెళ్లకుండా కాపాడి వారిని ఆర్టీసీ బస్సులు ఎక్కడానికి ప్రోత్సహించి సంస్థకు ఆదాయాన్ని చేకూర్చడంలో భాగంగా ఇది చేయడం జరుగుతుంది.